ఈరోజు తొర్రూరు మున్సిపాలిటీ కమిషనర్ పుట్ట శాంతి కుమార్ గారితో ఏవీ న్యూస్ ఆధ్వర్యంలో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. నమస్కారం సార్. లో పదహారు వార్డులు ఉన్నాయి. వాటి అభివృద్ధి కొరకు మీరు ఎలాంటి కార్యాచరణను చేపడుతున్నారు?
తీసుకోవాలా? మన పట్టణంలో దాదాపు యాభై కోట్ల వర్క్ ఆల్రెడీ ఎలక్షన్ కాకముందు టెండర్స్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఎలక్షన్ కోడ్ రావటం వల్ల కొన్ని పనులు ఆపటే ఆప్ చేయటం జరిగింది. మళ్ళీ యథావిధిగా ఈ వన్ వీక్లో మేము స్టార్ట్ దాదాపు ఇంకో రెండు మూడు రోజులలో వర్క్ స్టార్ట్స్ అవుతున్నాయి. కొన్ని వర్క్లు కొన్ని డివిజన్లో కూడా నిన్న ఐదో డివిజన్లో కూడా కంకర పోసిన వాటి వాటి మీద ఇప్పుడు సిమెంట్ వేయటం జరుగుతుంది. అది రేపు నుంచి మళ్ళీ ఫస్ట్ డివిజన్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ అది పదహారు డివిజన్లు మరి ఈ నెలాఖర దాదాపు వచ్చే నెల వరకు కంప్లీట్గా అన్ని సీసీ రోడ్లు, దానికి సంబంధించిన సీసీ రోడ్లు అన్నీ వర్క్స్ కంప్లీట్ చేయడానికి మేము ముందుకు పోతాము. అదేవిధంగా మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశానుసారంగా మెయిన్ రోడ్డు దాదాపు మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్డు, మన పట్టణం కూడా పెద్ద అభివృద్ధి చెందిన పట్టణము, దాదాపు యాభై వేల జనాభా ఉంది, పదహారు డివిజన్స్, ఏడు వేల ఇండ్లు మనకు పట్టణంలో మనం ఇక్కడ నివసిస్తున్నారు. ఆ ట్యాక్స్ కూడా పే చేస్తూ ఉన్నారు. వారికి దృష్టిలో పెట్టుకొని మెయిన్ రోడ్ కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఇప్పుడు దాదాపు కొంత రోడ్లు కొన్ని వర్క్స్ కాలేదు కంప్లీట్గా. మనకు ఎక్కడి నుంచి పాల కేంద్రం నుంచి అప్ టు మరి ఖమ్మం రోడ్డు వరకు main road drain and footpath తీసుకుంటూ ఫీ ఆల్రెడీ మేము నిన్న మా టౌన్ ప్లానింగ్ అధికారులతోటి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు మరి మార్కౌట్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ వన్ వీక్లో మనం సంబంధించిన కాంట్రాక్టర్ను కూడా పిలిపించేసేసి కాంట్రాక్టర్కు ఒప్పచెప్పేసి ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయడానికి మేము ముందుకు పోతా ఉన్నాం.
సార్, ఈ వేసవి కాలంలో ముఖ్యంగా తాగునీటి సమస్యపై తమరు ఎలాంటి చర్యలు చేపట్టారు సార్?
దాదాపు మనకు దగ్గర యాభై పవర్ బోర్స్ ఉన్నాయి. తర్వాత హ్యాండ్ బోర్స్ కూడా దాదాపు అరవై హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. తర్వాత ఈ దృష్టిలో పెట్టుకొని భగీరథ వాటర్ ఏదైనా ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమో అనేసి మనకు గతంలో ఇది గతంలో ఈ పురపాలక సంఘం కాకముందు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో రెండు బావులు ఉండు మనకు. ఆ రెండు బావుల ద్వారా ఇంతకుముందు భగీరథ రాకముందు ఆ ద్వారానే మన పట్టణానికి మనం నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేపడతా ఉండే. దాని తర్వాత ఈసారి కొద్దిగా వాతావరణంలో కొన్ని చేంజ్ వస్తున్నది, ఎండలు బాగుంటున్నాయని దృష్టిలో పెట్టుకుని ఆ రెండు బావులను కూడా మేము క్లీన్ చేయించడం జరిగింది. దాదాపు ఒక ఒక నెల రోజు ముందే క్లీన్ చేయించేసి బ్లీచింగ్ పౌడర్ తోటో శుభ్రంగా మొత్తం కడిగించి మళ్ళీ వాటర్ను పంపింగ్ చేసేసి మనం జాగ్రత్తగా పెట్టుకోవడం జరిగింది. ఒక్కసారి రెండు మూడు సార్లు కొద్దిగా అక్కడ భగీరథ కొన్ని పైప్ లైన్స్ లీకేజ్ వల్ల ఒక్కరోజు రెండు రోజులు ప్రాబ్లం వచ్చింది తప్ప దాని ద్వారా మన ఆలోపు మన బావు ద్వారా బావులో నుండి వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత మోటార్లు ఎనీ టైం ఎక్కడెక్కడ మోటార్లు లీకేజీలు ఎప్పటిదెప్పుడు మేము మాకు మా పరిధికి రాగానే గౌరవ కౌన్సిలర్లు చెప్పటమో, లేదా ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల నుంచో, లేదా బోర్లు ఏమైనా ఖరాబ్ అవుతునో ఇమీడియట్లీ మేము ఇక్కడనే పర్చేజ్ చేయటము, ఎలాంటిది వాళ్ళకు అవకాశం లేకుండా ఒకరోజు తప్పించి ఒకరోజు అన్న మినిమం మేము వాటర్ సప్లై ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ మన తొర్రూరు ప పట్టణంలో ఒకటి ఏంటంటే ఇక్కడ వాళ్ళకు బావులు కానీ బోర్లు పడే పరిస్థితి లేదు. ఏమైనా కానీ మున్సిపాలిటీ నుంచి ఇచ్చే వాటర్ మీదనే ఆధారపడి ఉన్నది ఇక్కడ జనం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా నేను కొంతవరకైనా మీరు కూడా మీ ఒక వంతు మీకు కొంత సరే బావులైతే బావులో, బోర్లు అయితే బోర్లో ఒకసారి మేము తాగునీరు ఇస్తాం, కానీ ప్రతి ఒక్కదానికి మా నీళ్ళ మీద ఆధారపడి ఉండటం వల్ల మీకున్నటువంటి మీరు మీ కిరాయిదారులకు కొద్దిగా సఫర్ అవుతున్నారు. కాబట్టి దయచేసి అది కూడా మీ పట్టణ ప్రజలు దృష్టిలో పెట్టుకునేసి మీరు కూడా కొన్ని బావులో లేకపోతే కొన్ని బోర్లో వేయటం వల్ల మాకు కూడా ఏంటంటే కొద్దిగా తక్కువ అవుతుంది. తర్వాత వచ్చిన వాటర్ను కూడా సఫిషియెంట్ వచ్చిన వాటర్ను కూడా మీరు వినియోగించుకోండి. దానికి నల్లాలు పెట్టడమో లేకపోతే దాన్ని జాగ్రత్తగా వాడుకుంటే మంచిగా ఉంటుంది. కొన్ని దగ్గర నల్లాలు పెట్టేసి బయటికి వదిలేస్తున్నారు, రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి. కొంత వాటర్ వచ్చే వెనుక వాళ్ళకు నీ పక్క వాళ్ళకు రాకుండా అవుతుంది. దయచేసి అది కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ మంచినీరు వాడుకోవటానికి, తాగటానికి, ఎందుకంటే మంచి ప్యూరిఫైడ్ వాటర్, భగీరథ వాటర్ వస్తుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా పట్టణ ప్రజలు మరి మంచి కాగా వడపోసుకొని కాగబెట్టుకొని మరి భవిష్యత్తులో ఈ వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని కూడా ఎలాంటి రోగ నివారణలు రాకుండా ముందు జాగ్రత్తగా ప్రతి ఒక్కరు చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా నేను పట్టణ ప్రజలను కోరుతా ఉన్నాను.
వివిధ వార్డులలో ప్రజలు ఉపయోగించిన తడి చెత్త, పొడి చెత్త స్వీకరించడానికి ఎన్ని బండ్లను, చెత్త బండ్లను ఉపయోగిస్తున్నారు? ఎంతమంది పారిశుద్ధ కార్యక్రమాలు మన మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు?
పట్టణంలో ఉన్నటువంటి నాలుగు చిన్న బండ్లు ఉన్నవి, తర్వాత మూడు ట్రాక్టర్స్, మొత్తం ఏడు బండ్లు మనకు చెత్తకు. మెయిన్ రోడ్లు కంపల్సరీ మార్నింగ్ స్వీపింగ్ ఉంటుంది కాబట్టి అటు ఒకటి ఇటు ఒకటి రెండు బండ్లు ట్రాక్టర్స్ మెయిన్ రోడ్డు పోగా కతిమ ఐదు బండ్లు మాత్రం వార్డు వైజ్గా పోతూ తీయటం జరుగుతుంది. మొన్ననే కొన్ని రిపేర్స్ ఉంటే ఇమీడియట్లీ అవి మహీంద్రా కంపెనీ వాళ్ళకి ఇచ్చేసి మొత్తం రిపేర్ చేయడం కూడా జరిగింది. పట్టణకు ఎలాంటి అవకతవకలు లేకుండా పారిశుద్ధ్యము క్రమంగా ఉండాలనే ఉద్దేశం మీద మాకు కూడా సిడిఎంఏ నుంచి కలెక్టర్ గారి నుంచి ఇక్కడ పౌర మన మన కౌన్సిలర్స్ తోటేనో చైర్పర్సన్ గారితో ఎలాంటి వాళ్ళకు కూడా ఎలాంటి వాళ్ళకు అవకతవకలు ఉండకుండానే ఇమ్మీడియట్లీ మనకు రిపేర్ చేయించినాను. ఇమ్మీ వారి ద్వారా రోజు రోజు చెత్తను మనము చేయడం జరుగుతుంది. దాని మీద దాదాపు మన దగ్గర ఉన్నటువంటి అరవై మంది మాత్రమే లేబర్ ఇక్కడ పనిచేస్తూ ఉన్నది. మన పట్టణం కూడా పెద్ద అభివృద్ధి చెందిన పట్టణము. వారికి ఇంకా మాకు కూడా ఇంకా వర్కర్స్ కావాలనేసి కూడా గవర్నమెంట్ కూడా మేము వినతి పత్రం కూడా సమర్పించడానికి మేము మీ మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
మున్సిపాలిటీలోని ప్రజలు వాడిన మురికి నీరు బయటికి పోవటానికి ఎలాంటి డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేశారు, ఏర్పాటు చేస్తున్నారు?
డ్రైనేజ్ వ్యవస్థకు మేము మొన్ననే ఒక మీట్ మీటింగ్ పెట్టడం జరిగింది. మనకు సంబంధించిన ఏఈ గారితో, మన పట్టణ వార్డ్ ఆఫీసర్ అందరితోటి మీటింగ్ పెట్టేసి ఎక్కడెక్కడ నుంచి ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, ఎక్కడెక్కడ డ్రైనేజెస్ ఎక్కడన్నా పెద్ద డ్రైనేజీలు ఉంటే మన ద్వారాలో లేకపోతే జేసీబీ ద్వారానో, ఇంకొకటి ఏంటంటే అవుట్ గోయింగ్ పోయే అవి ఇమ్మీడియట్ చేయాలి. ఎందుకనంటే ఇప్పటిదాకా ఎండాకాలం ఎండిపోయి ఉంటాయి, అవి ఎక్కడ ఉన్నాయో ఐడెంటిఫై చేయమనేసి ఆల్రెడీ మా వార్డ్ ఆఫీసర్కి ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. వారు రాగానే ఇమ్మీడియట్లీ, ఎందుకంటే అవుట్ గోయింగ్ రేపు అది నీళ్లు నిలిచేసి మళ్ళీ వెనకకు వచ్చి పట్టణంలో నీళ్లు ఉంటాయి కాబట్టి అది అవుట్ గోయింగ్ ఎక్కడ పోతుందో అవి వాటిని ద్వారా ఇమ్మీడియట్లీ జేసీ ద్వారా చేపించినకు మేము మా సిబ్బందికి చెప్పడం జరిగింది.
కొన్ని వార్డులలో సీసీ రోడ్ల కోసం కంకర పోసి మరిచారని ప్రజలు అంటున్నారు. అట్టి రోడ్లను ఎప్పుడు కంప్లీట్ చేస్తారు సార్?
అదే నిన్న నుంచి వర్క్ స్టార్ట్ అయింది. ఇప్పుడే నిన్న ఒక మంచి పరిణామం అనేసి ఐదో డివిజన్లో వర్క్ స్టార్ట్ చేయటం, ఒక టెంపుల్ దగ్గర చేయాలనే ఉద్దేశం మీద కాంట్రాక్టర్ చేయడం జరిగింది. రేపటి నుంచి ఒకటో డివిజన్ నుంచి అప్ టు పదహారు డివిజన్ల వరకు మీ దగ్గర ఎక్కడెక్కడ కంకర పోసిందో అది ఆల్రెడీ మాకు ఫిర్యాదులు వచ్చినాయి. చాలా వరకు ఇట్లా పోసిరు సార్ ఇట్లా మాకు అనేసి లిఖితపూర్వకంగా చాలా వచ్చాయి. కానీ ఇక అది కొన్ని ఎలక్షన్ కోడ్ వల్ల మీకు కూడా తెలుసు అవన్నీ అవి అయిపోయింది కాబట్టి ఎలక్షన్ మన దగ్గర జరిగిపోయింది, పదమూడో తారీఖు నాడు అయిపోయింది కాబట్టి ఇప్పటి నుంచి వర్క్ స్టార్ట్ అయితే రేపటి నుంచి కంప్లీట్గా పదహారు డివిజన్లు వచ్చే నెల ఆఖరి వరకు టోటల్గా మీ దగ్గర ఎక్కడ కంకర పోసారో వాటి మీద మొత్తానికి సీసీ రోడ్లు కంప్లీట్ చేసి మీకు పట్టణ ప్రజలకు మేము అందిస్తాం.
మున్సిపాలిటీకి ఇంటి పన్నుల ద్వారా మరియు ట్రేడ్ లైసెన్స్ ద్వారా మరియు ఇతరత్ర వాటి వల్ల ఎంత ఆదాయం వస్తుంది సార్ సంవత్సరానికి?
మున్సిపల్ ఆదాయం అనేది నిజంగా వాస్తవానికి ఇక్కడ చాలా తక్కువ ఉన్నది. నేను చూసినట్టు వరకు మేము గతంలో చేసిన దగ్గర కానుంచి అయితే ఇక్కడ పట్టణంలో కొంతమరకే ఇక్కడ కొంతమందికి మాత్రమే భువన్ యాప్ ద్వారా పెంచడం జరిగింది. దాదాపు ఆరు వేల ఐదు వందల ఇండ్లు మన దగ్గర ఉన్నాయండి. దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల ఇండ్లు ఉన్నాయి. కానీ ఒక వెయ్యి పదకొండు వందల వరకు పెంచడం జరిగింది. కతిమ వారికి పెంచలేదు. ఇప్పుడు ఉన్న వనరులు మనకేంటి అని అంటే గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ సిడిఎంఏ గారని ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మీ దగ్గర ఉన్నటువంటి వనరులు మీరే పెంచుకోవాలనేది మాకు ఆదేశం ఉన్నది. ఎందుకంటే వచ్చే ఇంటి పన్నులు అప్పుడు గతంలో గ్రామ పంచాయతీలు ఉన్న ట్యాక్సే ఇప్పటిదాకా కడతా ఉన్నారు. దయచేసి మేము కూడా పట్టణ ప్రజలు కోరుకునేది ఏంటంటే మీ దగ్గర నుంచి వసూలైన పైసలు మీ అభివృద్ధి కార్యక్రమాలకే చేపట్టడానికి మేము మీకే ఖర్చు పెడతాం కాబట్టి దయచేసి మాకు పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏంటంటే మాకు మీ ట్యాక్సీ మీకున్నటువంటి మీ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ప్రకారమే మేము ఎక్కువ వేసి మీ దగ్గర నుండి ఎలాంటి మేము ఆశపడడానికి లేదు. మీకు డాక్యుమెంట్ ప్రకారం మీ ఇంటి కొలతలు మాకు ఉప ఇస్తే దాని ప్రకారమే మేము ఫీడ్ చేయడమే జరుగుతుంది. మేమేదో మీ దగ్గర వచ్చి కొలిసి ఇంత అంది లెక్క చెప్పడానికి కూడా లేదు. మేము పొడుగింటి వెడల్పు మేము కంప్యూటర్లో ఫీడ్ చేస్తాము, ఆటోమేటిక్గా అక్కడ సీజీసీ అక్కడ ఒక కంపెనీ వాళ్ళే మాకు అది లెక్క ఇచ్చేసి మీకు డైరెక్ట్ మీ మీ సెల్ ఫోన్కే వస్తుంది. ఇంత ఉన్నది మీ మీ దీని లెక్క ప్రకారం ఇంత వస్తుంది కాబట్టి మీరు ఇంత పే చేయండి అని మీకే వస్తుంది. అది మేము ఇక్కడ లెక్క చేసి మీకు చెప్పాల్సిన అంతే మాకు అది కూడా లేదు. దయచేసి అది గమనించండి. పట్టణంలో దాదాపు ఇప్పుడు రెండు వేల రెండు కోట్ల పదహారు లక్షలు మాత్రమే వస్తుంది. ఇదే పట్టణానికి ఉన్న ఏడు వేల ఇండ్లకు మనకు మినిమం ఐదు కోట్ల నుంచి ఆరు కోట్ల వరకు రూపాయలు రావాల్సి ఉంది. దయచేసి మరి చాలామంది కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మా వాళ్ళు కూడా ఇట్లా సార్ పోతూ ఉంటే ఈ విధంగా అంటూ ఉన్నారు అనేసి వాళ్ళు కొద్దిగా చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు కూడా మాకు సహకరించండి. మీ మీ పైసలతోటి మీ పట్టణాన్ని మేము అభివృద్ధి చేయడానికి మీకే ఖర్చు పెడతామనేసి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను.
వివిధ వార్డులలో వీధి కుక్కలు ప్రజలపై మరియు చిన్నపిల్లలపై దాడులు చేస్తున్నారు. వీధి కుక్కల నియంత్రణపై ఎలాంటి చర్యలు చేపడుతున్నారు సార్?
దృష్టికి వచ్చిందండి. కొద్దిగా ఈ మధ్య కాలంలో కొద్దిగా అక్కడ నుంచి కొన్ని పేపర్లో ప్రెస్లో ఇట్లా వచ్చాయి. మేము వీధి కుక్కల ద్వారా ఇక పట్టణంలో మీకు తెలిసిన విషయమే, మేము వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోవటానికి లేదు. కానీ వాటిని పట్టి మేము వాటికి ఆపరేషన్ ద్వారా మేమే చర్యలు తీసుకోవాల్సి ఉంది. గవర్నమెంట్ కూడా మాకు అదే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది కాబట్టి ఈ మధ్యకాలంలో ఈ ఇది మొన్ననే డాక్టర్ గారిని కూడా వెటర్నరీ డాక్టర్ గారితో కూడా సంప్రదించడం జరిగింది. ఈ వన్ వీక్ టెన్ డేస్లలో మేము ఆ కార్యక్రమం ఆ లోపు ఎలక్షన్ కోడ్ కూడా మేము కూడా కొద్దిగా బిజీ ఉన్నాం కాబట్టి నెక్స్ట్ వారం పది రోజులలో ఇది కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.
మున్సి మున్సిపాలిటీ పరిధిలో కొంతమంది రియల్ ఎస్టేట్స్ ఎలాంటి లేఅవుట్లు చేయకుండా అక్రమ వెంచర్లు చేపడుతున్నారు. వారిపై ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
మేము మేము వచ్చినాక ఒకటే ఒకటి వెంచర్ రావటం జరిగింది. అది మా దృష్టికి వచ్చింది. ఒకటి కూడా లిఖితపూర్వకంగా మాకు ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్లీ దాన్ని రాళ్ళను కూడా తొలగించడం జరిగింది. మేము దాన్ని కూడా ఆల్రెడీ మేము ప్రెస్ వాళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. నిన్న కూడా కొంత మళ్ళీ మళ్ళీ తెలిసి మళ్ళీ పోయేసి మళ్ళీ పెట్టారు. నిన్న కూడా మీకు కావాల్సి ఉంటే మా దగ్గర తెచ్చి వేసినాము. విత్ బోర్డు కూడా మేము పాదడం జరిగింది. మీ ద్వారా నేను అదే ప్రజలను కోరుకుంటా ఉన్నాను, ఇల్లీగల్గా లేఅవుట్ చేసిన వాళ్ళని మీరు కొనటానికి ఆస్కారం లేదండి. మీకు భవిష్యత్తులో మున్సిపల్ పర్మిషన్ రాదు అండ్ బ్యాంకు లోన్ కూడా అలాంటి రావటం లేదు. చాలామంది తీసుకున్న వాళ్ళే చాలామంది తిరుగుతూ ఉన్నారు, సఫర్ అవుతూ ఉన్నారు.
పాపం ఉపాధ్యాయులు వాళ్ళే తీసుకొని చాలాసార్లు మాకు పర్మిషన్ లేదు సార్ అనేసి చెప్పడం జరిగింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి పట్టణ ప్రజలకు మేము కూడా అదే కోరుకునేది, మీరు కాక లేఅవుట్ ఉంటే మీకు ఆల్రెడీ డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది, ఎలక్ట్రిసిటీ సిస్టమ్ వస్తుంది, మంచి రోడ్లు విశాలంగా ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అదే లేఅవుట్ మేము మున్సిపల్ అప్రూవల్ కలెక్టర్ గారు బాధ్యత, కలెక్టర్ గారి ద్వారా ఈ అప్రూవల్ వస్తుంది. ఇది టీటీడీ అంటే ఒట్టి మాటలు కాదు, మంచి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఉంటుంది, మంచి వాతావరణం ఉంటుంది, మంచి చెట్లు ఉంటాయి, మంచి రోడ్డు వెడల్పు ఉంటుంది, ముప్పై మీటర్ రోడ్డు ఉంటుంది, తర్వాత అందులో డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ సిస్టమ్ ఉంటుంది, ఈ అన్ని సిస్టమ్ ఉంటుంది. కాబట్టి మీరు గమనించి ప్రజలు కూడా మేము మున్సిపాలిటీని కోరుకునేది అదే, మీరు ప్రతి ఒక్కటి చూసి మున్సిపాలిటీని సంప్రదించి సార్ దీనికి లేఅవుట్ ఉన్నదా లేదా, అనుమతి ఉన్నదా లేదా అని తెలుసుకొని దయచేసి మీరు కొనవలసిందిగా. అది ఈ విధంగా చట్టవిరుద్ధంగా మీరు కాక లేఅవుట్ కాక అట్లే చేస్తే మాత్రము వారిపై కఠిన చర్యలు, పోలీస్ కేసు కూడా మేము ఫైల్ చేయడానికి కూడా మేము ముందు వెనకాడం మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నామండి.
తొర్రూర్ మెయిన్ రోడ్డుపై కొంతమంది వ్యాపారస్తులు ఫుట్పాత్ను ఆక్రమించుకొని వాటిపై వా వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. పాదాచారులకు ఇబ్బంది అవుతుంది. వాటిపై మీరు ఎప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మేము ఈ ఆల్రెడీ నిన్న నేను సండే రోజు కూడా మాకు ఈ రోడ్డు వెడల్పు అంటే వంద ఫీట్ల రోడ్డు దాదాపు మీరు అన్నట్టు మా దృష్టి కూడా వచ్చింది. వంద ఫీట్ల రోడ్డుకు మార్కౌట్ ఇచ్చినాము. టోటల్గా ఫుట్పాత్ మీద ఆక్యుపై చేసుకున్న వాళ్ళందరూ వాళ్ళ సైన్ బోర్డ్స్ అయినా కానీ, అడ్వర్టైజ్మెంట్ బోర్డు కానీ, తర్వాత వీళ్ళు దాని మీద పెట్టుకున్న వ్యాపారం చేసే వాటి అన్నీ తొలగించడం జరుగుతుంది. వారి పేరు కూడా మేము చర్య తీసుకోవడం డిఎస్పీ గారు కూడా లెటర్ రాయడం జరిగింది. వాళ్ళు పోలీస్ సహకారంతో మేము కంప్లీట్గా అప్ టు వంద ఫీట్ల రోడ్డు మన పాలశీత కేంద్రం నుంచి అప్ టు అవుట్ గోయింగ్ దాకా మేము ఎలాంటి ఆబ్జెక్షన్స్ లేకుండా చేసి మేము కాంట్రాక్టర్కి ఒప్పజెప్ప బాధ్యత ఉన్నది. మేము చేసినంటే ఇమీడియట్లీ రోడ్డు శాంక్షన్ అయింది, అది మన డ్రైన్ శాంక్షన్ అయింది అనుకో, డ్రైన్ తర్వాత వాళ్ళు రావడానికి ఆస్కారం లేదండి. ఇక ఈ రెండు మూడు రోజులు వారం రోజులలో ఇది కూడా స్టార్ట్ అవుతుంది. ఎలాంటి అవకతవకలు లేకుండా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము.
మరి అమూల్యమైన సమయాన్ని మా ఏవీ న్యూస్కు కేటాయించినందుకు మా ఏవీ న్యూస్ నుండి తమరికి ధన్యవాదాలు సార్.
Thanks అండి. మీరు కూడా మేము మీ ద్వారా మేము పట్టణ ప్రజలు కూడా కోరుకునేది అదేనండి, మాకు కూడా సహకరించాలా. పట్టణం మున్సిపాలిటీ అన్నది మున్సిపాలిటీ ప్రతి ఒక్కటి చేస్తారు. మీరు కూడా చెత్త చెదారాన్ని తీసుకొచ్చి రోడ్ల మీద వేయటము, తర్వాత డ్రైన్లు వేయటము, తర్వాత వాటర్ సప్లైని కూడా జాగ్రత్త వాడుకోవాలా. మంచి నీళ్ళు నా ద్వారా మళ్ళీ సఫర్ కాకూడదనే ఉద్దేశం ప్రతి ఒక్కరు ప్రజల్లో కోరుకున్నప్పుడు, తర్వాత మీరు మీరు ఇప్పుడు అంటున్నారు ఫుట్పాత్, అది కూడా మాదే, ఇది మా స్థలమే, మున్సిపాలిటీ ప్రతి ఒక్కరిది అనేసి ప్రతి ఒక్కరు ఆ విధంగా ఆలోచించినప్పుడే మన పట్టణాన్ని అభివృద్ధిగా చేస్తామనేసి మీ ద్వారా నేను పట్టణ ప్రజలను కోరుకుంటానండి. Thank you. మీరు వచ్చి మా యొక్క ఇంటర్వ్యూ మా ద్వారా పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నందుకు మీ ఛానల్ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.